మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి.
నీ వదిలి నేను నీ మీద మోపవలసి వచ్చి ఉన్నది.
దేవుడేమంటున్నాడు? నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనస్సు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసిన నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీప స్తంభమును నీ యొద్ద నుండి
నీ యొద్ద నుండి తీసివేతును.
దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును. అయితే నీకు ఒకటి నీలో ఉన్నది, నికోలాయుతుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నావు.
ఈ ఒకటి నీలో ఉన్నది, నీలో నికొలాయితుల క్రియలు నీవు ద్వేషించున్నావు, నేను కూడా ద్వేషించున్నావు. చెవిగలవాడు సంఘములో చెప్పుకున్న మాట వినుగాక.
చెవిగలవాడు ఆత్మ సంగముతో చెప్పుచున్న మాట వినుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నీవు జీవితంలో నేర్చుకోవలసిన క్రమం ఏందో తెలుసా? ఈరోజు నీ ఆత్మ దీపము నీ దగ్గర నుంచి తీసివేయబడకుండా నీ ఆత్మ దీపాన్ని కాపాడుకో. అయ్యగారు, ఆత్మ దీపం ఎలా వెళ్తుంది అయ్యా అంటే, ఆత్మ దీపం ఎలా వెళ్ళిపోతుందో ఒక వాక్యాన్ని చూద్దాం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 14వ వచనం.
అయినను నేను నీ
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది.
అవేమనగా విగ్రహములను బలి ఇచ్చిన వాటి తినునట్లును, విగ్రహారములకు బలి ఇచ్చిన వాటి తినునట్లును, జారత్వము చేయునట్లును, ఇశ్రాయేలుకు ఉరి యొట్టుమని బాలాకునకు బిలాము బోధకులు ఉన్నారు.
అవేమనగా, పెద్దకి చెప్పండి, తినునట్లు, జారత్వము చెయ్యనట్లు, ఉరి వడ్డమని బాలాకు నేర్పినటువంటి బిలాము బోధకులు మీలో కూడా ఉన్నారు.
అటువలనే నికొలాయితుల బోధన అనుసరించు వారును మీలో ఉన్నారు.
అటువలనే నికోలాయుతుల బోధలు అనుసరించే వారు కూడా ఉన్నారు.
కావున మారు మనసు పొందుము.
మారు మనస్సు పొందు,
లేని యెడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోటి నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసెదను.
త్వరగా వచ్చి అమ్మ బాబోయ్. ఇప్పుడు 20వ వచనం చదువు.
అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఏమనగా, తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలు స్త్రీని
మోపవలసి ఉన్నది, యెజెబెలనే స్త్రీలను నీలో ఉండనిచ్చుచున్నావు, జారత్వము చేయుటకు,
జారత్వ చేయుటకును, విగ్రహములకు బలి ఇచ్చిన వాడు తినుటకును,
బలి ఇచ్చిన వాడిని తినుటకు, అవి నా దాసులకు బోధించుచున్నది, వారిని మోసపరుచుచున్నది.
అది నా దాసులకు బోధించుచున్నది, వారిని మోసపరుచున్నది. మారు మనసు పొందుటకు నేను
మారు మనసు పొందడానికి నేను దానికి అవకాశం ఇచ్చినను, అది తాను జారత్వాన్ని విడిచిపెట్టి మారు మనస్సు పొందనొల్లకుండా ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతున్నది అంటాడు.
అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. ఇదిగో నేను
స్తోత్రం చదువుదామా?
హల్లెలూయా.
ఇవన్నీ మనకే అని చెప్పండి, ఇవన్నీ నాకే.
హల్లెలూయా. ఇవన్నీ
నోరు తెరిచి చెప్పండి.
నాకు.
ఎంతమంది ఇక్కడ బలి అర్పించిన వాటిని తింటున్నారు? విగ్రహాల దగ్గరికి వెళ్ళి మొక్కిన వాటిని తింటున్నారు? చాలామంది అంటారు నేను తింటలేదు కానీ పక్కన వాళ్ళకి పెడతాను. అసలు మనం ముట్టుకోకూడదు. ఆపండి, ఆపండి. మనం ముట్టుకొని, మనం పట్టుకొనే చెప్పండి, మనం ముట్టుకోవద్దు, పట్టుకోవద్దు. చాలామంది అంటారు దాంట్లో ఏమీ లేదు. కొంతమంది ఇదే బోధ చేస్తున్నారు. నగరంలో ఉన్నటువంటి వారు కూడా కొంతమంది చెప్తున్నారు, ప్రార్థన చేసి పుచ్చుకుంటే, ప్రార్థన చేసి తీసుకోవచ్చు, తినచ్చు. నేను అంటాను, పంది పెంట తీసుకొచ్చి నేను ఎదురుగా పెడతా, ప్రార్థన చేసి తింటారా? అది లడ్డు అయ్యిద్దా? మీరు చెప్పాలి. అవుతుందా? అవుతుందా అవదా చెప్పండి. దేవుడు ప్రార్థన చేసి తినమన్నాడు, నిషేధించబడింది ఏదీ లేదు. ప్రార్థన చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకోండి అని చెప్పాడు అని పౌలు గారు చెప్పాడు. పౌలు గారు చెప్పినటువంటి పద్ధతి, పౌలు గారు చెప్పినటువంటి సన్నివేశం వేరు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది ఏం చేస్తున్నారంటే, నువ్వు దేశరా నేను తింటా, ప్రార్థన చేస్తే దాంట్లో ఉన్న కల్మషం అంతా పోతుంది. ప్రార్థన చేస్తే పోవడానికి వాడంత భక్తులు కాదు. భూమి మీద అలాంటి పరిశుద్ధులు కూడా చాలా మంది లేరు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకోండి అని అపవిత్రమైన దాన్ని చేతిలోకి తీసుకొని తినేస్తున్నారు. అర్పించిన వాటిని ముట్టుకోవద్దని బైబిల్ చెప్తుందా లేదా? చెప్పిందా చెప్పలేదా? చెప్పిందా చెప్పలేదా? మీరు నమ్ముతారో నమ్మరు, కానీ నా దగ్గరికి ఏదన్నా తీసుకొచ్చి దగ్గర పెట్టినా కూడా నేను ముట్టుకోను. అయ్యగారు అందరితో కలిసి ఉండాలి కదా, మరి ముట్టుకోకపోతే ఎట్ట? ఇప్పుడు వాడిని సంతోష పెట్టడం కోసం నన్ను నేను అపవిత్రపరచుకోవాల్సిన అవసరం ఏముంది నాకు? చెప్పండి. ఒక వ్యక్తిని నేను సంతోషపరచాలని ఆశపడ్డప్పుడు యేసయ్యను నేను సంతోషపరచలేను, యేసయ్యను నేను ఆరాధించలేను, యేసయ్యతో నేను సహవాసం చేయలేను. Yes or no? Right or wrong? మనం మనుషులను సంతోషపరచడానికి మనము శరీర సంబంధులం కాదు. మనం ఏ సంబంధులు? ఏ సంబంధం? అందరు చెప్పాలి, నేను ఆత్మ సంబంధిని.
నేను ఆత్మ
ఆత్మ సంబంధి చీకటి సంబంధమైన వాటితో పొత్తు పెట్టుకోరు. Yes or no? Yes or no? చేతులు ఎత్తండి. రైట్ రాంగ్? Yes or no? చీకటితో వెలుగునకు సంబంధం లేదు. మనమందరము వెలుగు సంబంధులు అన్నాడు ప్రభు. ఎవరు అంట మనమందరం?
మనమందరం వెలుగు సంబంధులం, చీకటి సంబంధులము కాదు. మనమందరము ప్రత్యేకించబడిన వారు, ప్రత్యేకించబడి ఏర్పరచబడి రాజులైన యాజక సమూహముగా దేవుడు మనల్ని నియమించాడు. నియమించబడిన నీవు అపవిత్రమైన స్థలాల్లోనికి, అపవిత్రమైన మార్గములోనికి, అపవిత్రమైన మాటల్లోనికి, అపవిత్రమైన చెత్త ముచ్చట్లలోకి మనం వెళ్తే నీలో నూనె ఉండదు. ఈ బుద్ధి కలిగినటువంటి కన్యకలు అపవిత్రమైన వాటిని చెవిలో పెట్టుకోవట్లా, అపవిత్రమైన వాళ్ళ దగ్గర కూర్చోట్లా, అపవిత్రమైన వాటిని గురించి విచారణ చేయట్లా, అపవిత్రమైన వాటి గురించి ఆలోచన. వాళ్ళు వెళ్ళారు. ఒకటే వాళ్ళ పాట, పరలోకమేనా అంతఃపురం చేరాలనే నా తాపత్రయం, పరలోకమేనా అంతఃపురం చేరాలనే నా తాపత్రయం, యేసుదేవరా కనికరించరా దారి చూపవా, యేసుదేవరా కనికరించవా దారి చూపవా, పరలోకమేనా అంతఃపురం చేరాలనేనా తాపత్రయం, పరలోకమేనా అంతఃపురం చేరాలనేనా తాపత్రయం. హల్లెలూయా. విశ్వాసికి ఏ మార్గం ఉండాలి? ఏ తపన ఉండాలి? విశ్వాసులకి, ఇప్పుడున్న విశ్వాసులకి ఏముందో తెలుసా? మంచి కమ్మలు పెట్టుకుంటే బాగుండు, మంచి దండ వేసుకుంటే బాగుండు, 2 సవర్ల బంగారపు దండ, పిల్లకు బాగా బుట్టలు చేపిస్తే బాగుండు, పిల్లకు బాగా బుట్టలు చేపిస్తే, అమ్మాయి పేరు మీద డబ్బులు వేస్తే, అమ్మాయికి గాజులు చేపిస్తే, పిల్ల పేరు మీద డబ్బులు అకౌంట్లో పిచ్చి పిచ్చి డిపాజిట్ చేస్తే, ఇది విశ్వాసుల యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి ఇప్పుడు? ఎలా ఉన్నాయండి విశ్వాసుల ఆలోచనలు? ప్రియ సంగమా, ఈ దినాల్లో శరీర సంబంధమైన వాటిని గురించి విచారపడకుండా ఆత్మ సంబంధమైన వాటి కోసం నువ్వు విచారణ కలిగి, ప్రార్థన కలిగి, దేవునిని ఎదుర్కోవడానికి బుద్ధి కలిగిన 5 మంది కన్యకల వలె నువ్వు సిద్ధపాటు కలిగి ఉంటే ప్రభు దగ్గరికి ఎదుర్కోవడానికి నువ్వు చక్కగా వెళ్ళిపోతావు. 5 మంది బుద్ధి కలిగిన వాళ్ళేమో సిద్ధపడ్డారంట. 5 మంది ఏమో నూనె లేకుండా శరీర సంబంధమైన వాటి మీద మనసులు కలిగి లోకానుసారంగా అపవిత్రంగా అవిధేయతతో నోటి నిండా బూతులు పెట్టుకొని, నోటి నిండా అబద్ధాలు పెట్టుకొని, దొంగలుగా, దూషకులుగా, అపవిత్రులుగా, అవిధేయులుగా, దేవునికి ఆయాసకరమైన క్రియలు జరిగిస్తూ, ఒకరి మీద ఒకరు దూషణ మాటలు పలుకుతూ, ఒకరిని ఒకరు చేదరించుకుంటూ, అవమానపరుచుకుంటూ సంఘములోకి చేరి వస్తే దేవుడు నీ ఆత్మ దీపాన్ని తీసేస్తాను అన్నాడు. నువ్వు బుద్ధి కలిగి ఉన్నావా, బుద్ధి లేకుండా ఉన్నావా? ఈ రోజు నుంచి అయినా నువ్వు కలిగి జీవించవలసింది తెలుసా? నీలో ఆత్మ దీపం ఉన్నది. ఆ ఆత్మ దీపాన్ని నిత్యము వెలిగించుకుంటూ ఉండాలి. నిత్యము వెలిగించుకోకుండా నువ్వు దినదినము ఆరిపోయేటట్లుగా ఉన్నట్లయితే నువ్వు ఓడిపోతావు, ఓడిపోతావు. ప్రార్థన చేయడానికి వెళ్ళినటువంటి శిష్యులతో కూడా ప్రభు ఒక మాట అన్నాడు. ఏమని తెలుసా? ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనంగా ఉంది, మీరు మెలకువ కలిగి ప్రార్థన చెయ్యండి, మెలకువ కలిగి ప్రార్థన చెయ్యండి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ ఆత్మ దీపమును తీసివేస్తాను. ఈరోజు మనం మారదామా? మారదామా? అపవిత్రమైన దాన్ని ముట్టుకోవద్దు. ఎందుకో తెలుసా? ఈరోజు చాలా మంది బాప్తిస్మం తీసుకొని కూడా అపవిత్రమైన వాటి దగ్గరికి వెళ్ళి వాటిని ముట్టుకుంటున్నాం. ముట్టుకోవచ్చా మనం? దేవుడేమన్నాడు తెలుసా? ముట్టుకుంటే అంట మనలో ఆత్మ వెళ్ళిపోయిందంట. చాలా మంది ముట్టుకోవచ్చు అని చెప్తారు పాస్టర్లు. దాని గురించి కూడా రాయబడ్డది. బిలాము బోధకులు మీలో ఉన్నారు, వాళ్ళన్నీ చెప్తారు, అది చేయొచ్చు, ఇది చేయొచ్చు, అది చేయొచ్చు, ఇది చేయొచ్చు అని చెప్తారు. తర్వాత యెజెబెలును పోలి ఉన్నారు అన్నాడు. యెజెబెలు ఎవరయ్యా అంటే పెద్ద వ్యభిచారి, లేకపోతే దేవుని పిల్లలను చంపేటువంటి నరహంతకురాలు. యెజెబెలు ఎవరు? నరహంతకురాలు. ఏలియాను చంపుతాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని బెదిరించింది. బెదిరిస్తే ఏలియా వల్ల వయమ్మో యెజెబెలు చంపిద్దేమోనని పరిగెత్తుతున్నాడు. దేవా నన్ను తీసుకో, నేను చచ్చిపోతానయ్యా అని ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే దేవుడు అంటాడు, రే పిచ్చోడా, పిచ్చోడా, నువ్వు లేచి
సారెపతు.
ఒక ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతంలో రాజు ఉన్నాడు, ఆ రాజును నువ్వు అభిషేకించు. గట్టిగట్టిగా చెప్పట్ల. మరొక ప్రాంతానికి వెళ్ళి మరొక ప్రాంతంలో రాజును నువ్వు అభిషేకించు. ఎందుకు ప్రభువా అని చెప్పని ఏలియా అంటే, గుర్తుపెట్టుకో, నిన్ను చంపాలని ఈమె ప్రయత్నం చేస్తుంది కాబట్టి నువ్వు అక్కడ రాజుని అభిషేకిస్తే, ఇక్కడ రాజును అభిషేకిస్తే నేను వాళ్ళని రేపుతా. గట్టి గట్టిగా చెప్పట్లు, వాళ్ళని రేపుతా, వాళ్ళని రేపి యెజెబెలు సైన్యం మీదకి యుద్ధానికి పంపిస్తా. ఒకటి, ఒక రాజు చేతిలో అయినా చనిపోవాలి. రెండు, రెండవ రాజు చేతిలో అయినా చనిపోవాలి. ఈ రెండు చేతుల్లో చనిపోకపోతే లాస్ట్కి నీ కత్తి చేతిలోనే చనిపోతుంది. కొట్టి గట్టిగా చప్పట్ల. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఏలియాలో ఎంత అభిషేకం ఉంది? ఎంత అభిషేకం ఉంది ఏలియాలో? ఇద్దరు రాజులను, రెండు సైన్యాలను అభిషేకించే గొప్ప అభిషేకం ఏలియాలో ఉంది. ఇద్దరు రాజులను ప్రతిష్ఠించగలిగిన, రెండు రాజ్యాలను అభిషేకించి నిర్మించగలిగినటువంటి సైన్యపు అభిషేకం ఏలియాలో ఉంది. అంత అభిషేకాన్ని పెట్టుకున్న ఏలియా ఒక ఆడపిల్ల యెజెబెలు ద్వారా భయపడుతున్నాడు. ఏలియా భయపడుతుంటే దేవుడు ఏలియాతో అంటాడు, రాజులను అభిషేకించు, వాళ్ళ ద్వారా, వాళ్ళ కత్తి ద్వారా నేను యెజెబెలు రాజ్యాన్ని కూల్చేస్తా. అక్కడ కూడా తప్పించుకుంటే లాస్ట్కి వచ్చే లేక నీ కత్తిలోనే చనిపోవాలా, నీ ద్వారానే చచ్చిపోతుంది. కానీ నువ్వు భయపడవద్దు. ఈరోజు సైన్యమా, సంఘమా ఎలా ఉన్నావు? లోకాన్ని చూసి, పాపాన్ని చూసి, అపవిత్రమైన వాటిని చూసి నువ్వు భయపడుతున్నావేమో. ఒక విశ్వాసి ఉండి నా జీవితం ఏమైపోతుందో, నా కుటుంబం ఏమైపోతుందో, నా కుటుంబ వ్యవస్థ ఎటు వెళ్ళిపోతుందో అని నువ్వు భయపడుతున్నావే. నువ్వు విశ్వాసివేనా? నువ్వు పరిశుద్ధురాలువేనా? పరిశుద్ధుడివేనా? ఆత్మీయుడవైన నీవు అన్య జనుల వలె, లోకస్తుల వలె, లోక సంబంధమైన మనుషుల వలె నువ్వు జీవించడానికి వీల్లేదు. ఎందుకు అంటే రెండు రాజ్యాలను అభిషేకించగలిగే శక్తిని దేవుడు ఏలియాలో పెట్టాడు. మరి ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తే రెండు రాజ్యాల అభిషేకం నీ మీదకి వచ్చును గాక. కోటిగట్టిగా చెప్పట్లు. అటువంటి అభిషేకం దేవుడు నీలో పెట్టాడు.
నువ్వు భయపడటానికి వీలు, వెనుకకు తిరగడానికి వీలు, వెనుకకు చూసి దిగులు పట్టడానికి వీలు, లోక సంబంధం వలె నువ్వు ఆలోచన చేయడానికి వీలు లేదు. భయపడక. ఇకనైనా బుద్ధి లేని కన్యక వలె కాక బుద్ధి కలిగిన కన్యక వలె నువ్వేం చేయబడాలో తెలుసా? నిత్యము సిద్ధులలో నూనె కలిగి జీవించాలి. ఏ వ్యక్తి అయితే నూనె కలిగి జీవిస్తాడో ఆ వ్యక్తి ప్రభువుని ఎదుర్కోవడానికి వెళ్ళిపోతాడు. 5 మంది నిద్రపోతుంటే 5 మంది మధ్యరాత్రి సౌండ్ విన్నారు. ఆ బోర శబ్దం వినగానే, పెళ్లి కుమారుడు విచ్చేయుచున్నాడు అనే శబ్దం వినగానే దిగ్గున లేచి వాళ్ళ తలగడ కింద ఉన్నటువంటి కండవాలు టవళ్ళు తీసుకొని నెత్తి మీద ముసుగు వేసుకొని ప్రార్థన జీవితం కలిగి దివిటీలు చేతబట్టుకొని ఆత్మ నూనెని చేతబట్టుకొని పరిశుద్ధాత్మ శక్తిని చేతబట్టుకొని వారు ఆత్మీయ జీవితాన్ని చేతబట్టుకొని ఆత్మీయ క్రియలను చేతబట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి ఆకాశ మండలం మీద జ్యోతులను పోలిన వారై విశ్వాసముతో అంతఃపురములోనికి పెళ్లి కుమారుడితో లోపలికి వెళ్ళిపోయారు. వెంటనే పెళ్లి కుమారుడు తలుపులు వేసి లోపల విందులోనికి వీరందరినీ సమకూర్చుకున్నాడు. నువ్వు అక్కడ కూర్చో, నీవెక్కడ కూర్చో, నీవెక్కడ కూర్చో, నీవెక్కడ కూర్చో అని పెళ్లి కుమారుడితో పాటు వారిని కూడా కూర్చుండబెట్టుకొని భోజనాన్ని పెడుతున్నాడు. అందుకే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనంలో అంటాడు, ఇదిగో నేను తలుపు నొద్ద నుంచొని తలుపు తట్టుచున్నాను, ఎవరైనాను నా స్వరము విని తలుపు తీసిన వెడల నేను లోపలకు వచ్చి నేను వారితో ఉండి వారును నాతో ఉండి భోజనము భుజించెదము. ఏం చెప్తున్నాడు ఆయన? భోజనము చేస్తాం, భోజనం చేస్తాం. ఎక్కడా? ఎక్కడా? పెండ్లి విందులో, పెండ్లి విందులో. అంతఃపురములోనికి తీసుకొని పోయిన ఆయన పెండ్లి విందులో కూర్చోబెట్టి వారితో భోజనం చేస్తున్నాడు. ఈరోజు నీవు కూడా ఆయనతో భోజనం చేయాలి అని అంటే, ఆయనతో కూర్చోవాలి అని అంటే ఆత్మరక్షణ అనే ఆ ఆత్మీయ జీవితం నీలో ఉందా? పాప క్షమాపణ మారు మనసు పొందిన అనుభవం నీలో ఉందా? నీ పాపములను విడిచిపెట్టావా? నీ అపవిత్రమైన బ్రతుకును కడుక్కున్నావా? నీ లోక సంబంధమైన జీవితాన్ని సరి చేసుకున్నావా? నీ జీవితాన్ని ప్రభు దగ్గర అప్పగించావా? ఇవేమి లేకుండా నేను క్రైస్తవురాలని, క్రైస్తవుడను అని చెప్పుకోవడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదా? నువ్వు నిజమైన విశ్వాసమేనా? నిజమైన ఆత్మ ఖడ్గము, ఆత్మీయ జీవితం నీలో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకో, పరిశీలించుకో. సిద్ధపాటు కలిగిన వారు మాత్రమే పెండ్లి విందులోనికి వెళ్ళగలిగారు.
క్రియలు లేని విశ్వాసం మృతమైనది. పౌలు గారు అంటున్నాడు మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయం 12వ వచనములో, మొదటి తిమోతి 12వ అధ్యాయము లేదా 1వ అధ్యాయము 12వ వచనం, 1వ అధ్యాయము 12వ వచనం, పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడనైన నన్ను ప్రభువు తన పరిచర్యకు పిలిచి నమ్మకమైన వానిగా నన్ను ఎంచుకున్నందుకు ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, నన్ను బలపరిచిన నా యేసయ్యకే స్తుతియాగాలు చెల్లిస్తున్నాను అని చెప్పి కృతజ్ఞుడై దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు.
పూర్ణము దూషకుడు హింసకుడును హానికరునైన తన పరిచర్యకు నమ్మకమైన వాడు
పూర్వం ఎలా ఉన్నాడంట? దూషకుడు, హింసకుడు, హానికరుడు. మార్పు చెందిన తర్వాత దేవునికి స్తుతియాగాలు చెల్లిస్తున్నాడు. ఈరోజు నువ్వు వాక్యాన్ని వింటున్నావో, వాక్యాన్ని వినకుండా నడుస్తున్నావో, మనుషులను బట్టి, మెప్పులను బట్టి, బంధువులను బట్టి, బలగాలను బట్టి దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి రక్త సంబంధికులకు వాల్యూ ఇస్తూ రక్త సంబంధాన్ని నెత్తి మీద పెట్టుకొని ఊరేగుతున్న ఓ పనికి మారిన విశ్వాసి, నువ్వు దేవునికి సమయాన్ని ఇవ్వకుండా బంధు ప్రీతితో, బంధు బలగముతో నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తున్నావేమో, నీవు మూర్ఖుడవి, మూర్ఖురాలివి. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో వాక్యమును బట్టి నువ్వు విశ్వాసముతో ముందుకు సాగు. మృతులు తమ మృతులను వెతుక్కుంటారు అన్నాడు. ప్రభువా, నీ తల్లియు నీ సహోదరుడు వచ్చాడు అని అంటే ప్రభు అన్న మాట ఏంది తెలుసా? నా తండ్రి చిత్తము చేయువాడే నా తల్లియు నా సహోదరుడు. తండ్రి చిత్తము చేసేవాడే నా తల్లి, నా సహోదరుడు. ఈరోజు బంధు ప్రీతితో వాక్యము లేకపోయినా, వాక్యముతో హెచ్చరించకపోయినా, వాక్యములో ఉజ్జీవము లేకపోయినా, వాక్యములో సారము లేకపోయినా పరుగులెత్తి కాళ్ళు పట్టుకొని ముద్దులు పెట్టుకున్నట్లుగా ఆరాధన చేస్తున్నా. నువ్వు నిజమైన క్రైస్తవ జీవితము గడుపుతున్న విశ్వాసమేనా? విడువబడతావేమో జాగ్రత్త. నువ్వు హెచ్చరింపబడకుండా, గద్దింపబడకుండా, సరిచేయబడకుండా నువ్వు దేవుని దగ్గరకు ఎన్నడను రానే రావు. ఈరోజు నీలో విత్తనము సరిగా ఉందో లేదో చెక్ చేసుకో. నువ్వు దేవుని చిత్తం ఏదో తెలుసుకుంటున్నావో లేదో చెక్ చేసుకో. నువ్వు ప్రార్థనా పరుడువో లోకస్తుడువో చెక్ చేసుకో. బంధుప్రీతిని బట్టు, బలగాలను బట్టు, రక్తాన్ని బట్టు, కుటుంబ వ్యవస్థను బట్టు, ఇంటి పేరును బట్టు నువ్వు ఆరాధన చేస్తే ఖచ్చితంగా నీవు పాపములో గోజాడుతున్నటువంటి వ్యక్తివే, పాపములో పరుగులెత్తుతున్నటువంటి వ్యక్తివే.
నీ పాపమును మానవా? నీ పాపాన్ని విడిచిపెట్టవా? దేవుడు నిన్ను పిలిచిన పిలుపుకు తగినట్లుగా నువ్వు జీవిస్తున్నావో లేదో ఒక్కసారి పరిశీలించుకొని పరుగులెత్తు. వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై పరుగులెత్తమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు పరిశీలిద్దామా? నా పాపమును నేను విడిచిపెడతానని చెప్తాం ప్రతి ఒక్కరు. బుద్ధి లేని కన్యక వలె ఉండడానికి వీల్లే. చేతులు ఎత్తుదామా? నేను ఈ రోజు నుంచి నా పాపమును విడిచిపెడతా,
ఈరోజు నా పాపం
ప్రభు కొరకు పరుగులెత్తుతా, ప్రభు కొరకు ఆత్మ తృష్ణ కలిగి జీవిస్తా, ఆత్మ పూర్ణమై ఆత్మలో పరుగులెత్తుతూ దేవుని కోసం రక్తము కార్చడానికైనా సిద్ధంగా ఉన్నాము అనేటట్లుగా నువ్వు ఉండాలి. కాళ్ళు నొప్పులు పడుతున్నాయి, కీళ్ళ నొప్పులు పడుతున్నాయి, ఒళ్ళు నొప్పులు పడుతున్నాయి, మధ్యలోనే పోతాం మనం. హల్లెలూయా. దేవుని సేవ విషయంలో బలహీనతలు అడ్డు తేవద్దు. అపోస్తుడైనటువంటి పౌలు గారు అంటాడు, రెండో తిమోతి అనుకుంటా, రెండో అధ్యాయం మొట్టమొదటి వచనం,
నా కుమారుడా,
రెండో తిమోతి రెండవ అధ్యాయము మొట్టమొదటి వచనం.
నా కుమారుడా,
నా కుమారుడా, క్రీస్తు యేసు నందు ఉన్న కృపచేత బలవంతుడవు కమ్ము.
క్రీస్తు యేసునందున్న బలవంతుడు కమ్ము. అనేక
నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగింపుము.
నా వలన విని ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల క్రీస్తు యేసు యొక్క
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము.
నాతో కూడా
ఏమంటున్నాడు అక్కడ? క్రీస్తు సైనికుని వలె ఉండుటకు నాతో కూడా ఆశీర్వాదాలు అనుభవించు అన్న. అక్కడ ఏం చెప్పాడు? ఎంతమంది శ్రమల్లో పాలివారై ఉంటారు? చాలా మంది ఆశీర్వాదాల కోసం పరిగెత్తుతున్నారు. ఇసాకాయి గారు వస్తున్నారు, నెత్తి మీద చేయి పెడితే బుడుక్కుని పోతాయి అన్ని. ఆశీర్వాదాల కోసం ఏసై దగ్గర కూడా పరుగులెత్తారు. అందుకే ఏసై 5 రొట్టెలు 2 చేపలు అనేక మందికి పంచాడు. తర్వాత 5,000 మంది కనపడలా, 12 మంది మాత్రమే కనపడ్డారు. కొట్టి గట్టిగా చెప్పండి, ఎంతమంది కనపడ్డారు? ఎంతమంది?
12.
12 మందే కనపడ్డారు. 12 మంది తర్వాత 120 మంది కనపడ్డారు. 120 మంది తర్వాత 500 మంది కనపడ్డారు. 500 మంది తర్వాత 5,000 మంది అయ్యారు. ముందు ఎంతమంది?
12.
12. 12, 12, 12. నీ జీవితంలో 12 గోత్రాలకు తీర్పు తీర్చే స్థానంలోనికి దేవుడు మనల్ని పంపిస్తానని చెప్పాడు. ఆమేన్.
ఆమేన్.
12 మంది గోత్రకర్తలు ఎవరు?
యాకోబు కుమారులను.
యాకోబు పిల్లలు, ఇశ్రాయేలు 12 గోత్రాలు. ఆ 12 గోత్రాలకి తీర్పు తీర్చడానికి దేవుడు మనల్ని పంపిస్తాడంట. గట్టి గట్టిగా చప్పట్లు కొట్టా, హల్లెలూయా. ఆ 12 మంది గోత్రాల వారికి తీర్పు తీర్చడానికి దేవుడు మనల్ని పంపిస్తాడు. వాళ్ళకి తీర్పు తీర్చే దమ్ము మనకు రావాలంటే ఎంత ప్రార్థన ఉండాలి మనకి. స్తోత్రం. ఇక్కడ మనమేమో లోకానుసారమైన జీవితం జీవిస్తా ఎప్పుడో లోకంలో అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంత ఏడ్చే రోజు. ఆ రోజు వస్తుంది. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంత ఏడ్చే రోజు. అదే అదే ఆ రోజు. ఆ రోజు వస్తుంది. యేసయ్య మాట వినకుండా మనకు నచ్చినట్లుగా బ్రతికైతే, మనకు నచ్చినట్లుగా పరిగెత్తితే, నువ్వు పాటికి నువ్వు వెళ్ళు బాబు. సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, భూకంపం కలిగే రోజు, దిక్కులేక అరచే రోజు, భూకంపం కలిగే రోజు, దిక్కులేక అరచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు వ్యభిచారులు ఏడ్చే రోజు, మోసగాళ్ళు మసలే రోజు, వ్యభిచారులు ఏడ్చే రోజు, మోసగాళ్ళు మసలే రోజు, అబద్ధికులు వరచే రోజు, దొంగలంత దొర్లే రోజు, అబద్ధికులు అరచే రోజు, దొంగలంతా దొర్లే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు. పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు లేక. మొన్న జరిగింది కదా, పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు లేక, చెట్టుకొకరై పుట్టకొక్కరై అనాథలై అలచే రోజు, చెట్టుకొకరై పుట్టకొక్కరై అనాథలై అరచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు. త్రాగుబోతులరచే రోజు, దిక్కులేక చచ్చే రోజు, త్రాగుబోతులరచే రోజు, దిక్కులేక చచ్చే రోజు, అగ్ని ఆరదు పురుగు చావదు, వేదనతో అరచే రోజు, అగ్ని ఆరదు.